నమస్కారం, స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో సైనసైటిస్ ఆయుర్వేద చికిత్స, చెవిలో శబ్దాలను తగ్గించుకోవచ్చా, టూత్ బ్రష్ల ఎంపిక ఎలా ఉండాలి, ఆస్ప్రిన్తో కాళ్ల నొప్పులు మాయం, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. సైనసైటిస్ సైనస్ గదుల్లో ఇన్ఫెక్షన్ మూలంగా వచ్చి పడే ఈ సమస్య మనిషికి ప్రత్యక్ష నరకాన్ని చూపిస్తుంది. ముక్కు రంధ్రాలు రెండూ బిగుసుకుపోతాయి. దీంతో ఊపిరి తీసుకోవడానికి బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. తలంతా భారంగా ఉండి తలపై ఏదో పెద్ద బరువు పెట్టినట్లుగా ఉంటుంది. పొద్దున లేవగానే కనుబొమలు జివ్వుమని లాగుతూ భరించలేనంత తలనొప్పిగా ఉంటుంది. వేధించే సైనసైటిస్ బాధలకు ఆయుర్వేదం చెబుతున్న పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
సైనసైటిస్కు ఆయుర్వేద చికిత్స గురించి తెలుసుకునే ముందు అసలు సైనసైటిస్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ముఖంలో అక్కడక్కడా ఖాళీ గదుల్లా కనిపించే వీటినే సైనస్లని పిలుస్తారు. ఇవి మన కళ్లకు మెదడుకు రక్షణ కవచాల్లాంటివి. మన తలను ఇతర అవయవాలతో బ్యాలెన్స్ చేస్తుంటాయి. ఈ సైనస్ గదులకు ఇన్ఫెక్షన్లు సోకినా, ముక్కు నుంచి సైనస్లకు దారితీసే మార్గాలు కుచించుకుపోయినా సైనసైటిస్ వచ్చి పడుతుంది. సైనసైటిస్ను ఆయుర్వేదం పీనస వ్యాధిగా చెబుతుంది.
సైనసెస్లో ఇన్ఫ్లమేషన్, ఒక రకమైనటువంటి ఇన్ఫెక్షన్ చేరి ఈ వ్యాధి సైనసైటిస్ వస్తుంది. ఈ వ్యాధి సాధారణంగా మూడు రకాలుగా ఉంటుంది. Acute sinusitis, subacute sinusitis, chronic sinusitis. Acute sinusitis అనే కండిషన్ దాదాపు 4 వారాల లోపల అది వచ్చి పోవడం జరుగుతుంది. సబెక్యూట్ సైనసైటిస్ 4 నుండి 6 వారాల వరకు దాని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. 6 వారాలు దాటినట్టయితే అది క్రానిక్ సైనసైటిస్. క్రానిక్ సైనసైటిస్ కానీ సబెక్యూట్ సైనసైటిస్ లోపల మనకు ఇమ్మీడియట్గా ఆహారపు అలవాట్లు, విహారపు అలవాట్లు తప్పకుండా చేసుకోవాలి. దీని లోపల రోజువారీగా మనకు వేడిగా ఉండేటువంటి ఆహార పదార్థాలని తీసుకోవడం, ఫ్రీజ్డ్ ఐటమ్స్ పూర్తిగా మానుకోవడం, తర్వాత లఘు ఆహారాలని ఎక్కువగా ప్రిఫర్ చేయడం చాలా మంచిది. ఎక్కువగా ఆహార పదార్థాలు వేడిగా ఉండేటప్పుడు మాత్రమే తీసుకోవడం అనేటువంటిది ముఖ్యమైనది. అంతేకాకుండా ఎక్కువగా చల్లగాలి లోపల 30 కిలోమీటర్స్ 40 కిలోమీటర్స్ హై స్పీడ్స్లో ఈ యంగ్ జనరేషన్ వాళ్ళు ప్రయాణం చేయడం జరుగుతుంది. ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు డిస్టెంట్ జర్నీస్ బైక్ మీద కానివ్వండి, కార్లో కానివ్వండి, వీలైనంత వరకు కొంత ప్రివెంట్ చేయడం ద్వారా ఈ వ్యాధి యొక్క ఉద్రిక్తతను మనము ద ఇంటెన్సిటీని మనము కొంతవరకు తగ్గించవచ్చు. దాని తర్వాత ఈ ఆహారపు విహారపులలో మార్పుల వల్ల మనకంతగా ఉపయోగం లేకపోతే మనము ఔషధ చికిత్స గురించి ఆలోచించవచ్చండి.
సైనసైటిస్తో బాధపడుతున్నప్పుడు ముక్కు దిబ్బడ వేసినట్టుగా ఉంటుంది. చిక్కటి జిగురు పదార్థం పేరుకుపోతూ ఉంటుంది. ఈ జిగురు ముక్కు నుంచి తరచూ గొంతులోకి జారుతూ బాగా చికాకు పెడుతుంటుంది. ముక్కు నుంచి ఎప్పుడూ నీరు కారుతూ ఉంటుంది. కళ్ళు బాగా నొప్పిగా ఉంటాయి. హాయిగా కూర్చోలేరు, పడుకోలేరు. సైనసైటిస్ బాధల నుంచి ఉపశమనం పొందటానికి ఆయుర్వేదం కొన్ని ప్రత్యేకమైన పరిష్కారాల్ని చెబుతుంది.
ఆయుర్వేదంలో సైనసైటిస్ వ్యాధికి చాలా రకమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి. సింపుల్గా చెప్పాలంటే ఇంట్లో ఉండేటువంటి పసుపును ఒక చెంచెడు పసుపును తీసుకొని ఒక కొంత నీళ్ళు, ఒక 20 ml వరకు నీళ్లు కలిపి 4 తులసి ఆకులు దానిలో కలిపేసి బాయిల్ చేసి ఆ పేస్ట్ను తల మీద ముక్కు మీద పట్టించినట్టయితే నేసల్ కంజెషన్ ఇమ్మీడియట్గా తగ్గిపోతుంది. ఇమ్మీడియట్గా 1 or 2 అప్లికేషన్స్లో మనం రిలీఫ్ చూడగలం. అంతేకాకుండా శొంఠి, పిప్పలి, మిరియాలు వీటిని డికాక్షన్ లాగా కాచి ఒక 5 ml in the morning, 5 ml in the evening కనుక ఇచ్చినట్టయితే రోగికి హెడేక్, తర్వాత నేసల్ కంజెషన్, తర్వాత తల భారం, శిరోభారము ఇవి ఇమ్మీడియట్గా రిలీఫ్ రావడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా రాస్నా లాంటి ఔషధపు ఒక సింగిల్ డ్రగ్ ఉందండి. ఈ రాస్నాను తులసి ఆకులు, కొంత దారు హరిద్ర 1 గ్రాము ఇవి కలిపినటువంటి డికాక్షన్ల ద్వారా కూడా మనకు ఇమ్మీడియట్గా రిలీఫ్ చేయవచ్చు.
సైనసైటిస్తో బాధపడుతున్నప్పుడు నిత్యం వేడినీళ్ల ఆవిరి పట్టుకోవటాన్ని ఒక అలవాటుగా చేసుకోవాలి. ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి దినుసుల్ని ఒక భాగంగా చేసుకోవాలి. వీటిలోని సల్ఫర్ రసాయనాలు ముక్కులోని జిగురుని పల్చగా చేసి కారిపోయేలా చేస్తాయి. తరచూ సూపుల్ని తాగటం వల్ల కూడా సైనస్ బాధలు తగ్గుతాయి. అలాగే నిత్యం ఏదో ఒక సిట్రస్ పండును తినటం మంచిది.
చిత్రక హరితకి లాంటి ఔషధాల్ని ఇది లేహ్య రూపకంగా ఉంటుంది, చాలా మంచి ఔషధము. దీన్ని 5 grams in the morning, 5 grams in the evening కనుక ఇచ్చినట్టయితే సైనసైటిస్లో అన్ని రకాల్ని మనం నివారింపజేయచ్చు. మహాలక్ష్మి విలాసరస్ లాంటి ఔషధాన్ని స్వర్ణయుక్త, ఇది morning 1 tablet, evening 1 tablet గోరువెచ్చని నీళ్ళల్లో కానీ శుంఠి కషాయము మనము తో కానీ ఇచ్చినట్టయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నారదీయ లక్ష్మీ విలాసరస్ లాంటి మాత్రల్ని ఉదయం 2